అమెరికా దేశంలో న్యూయార్క్ కోర్టులో భారతదేశ దిగ్గజమైనటువంటి కార్పొరేట్ అదాని పైన లంచం ఇచ్చిన కేసు నమోదైంది అమెరికాలో అందులో కోర్టులో నమోదైన కేసు చాలా సీరియస్ త్వరగా పూర్తి చేస్తారు ఇండియా లాగా ఆలోచన ఆ లంచం ఏంటి ఇచ్చిన లంచం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ రాజకీయాన్ని ప్రకంపం చెంది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పైన పడింది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పెట్టిన తర్వాత యాక్చువల్లీ ఢిల్లీకి దాకా పాకింది ఎందుకంటే పాకింది ఎందుకంటే అదాని మోడీకి రైట్ హ్యాండ్ లాంటి వాడు అతని పైన కేసు అమెరికాలో నమోదయ్యింది అది ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాడంతో ఆడ రాజకీయ ప్రకటన జరిగింది దీనికి ఢిల్లీ కూడా ప్రభావం చెందింది ఎందుకంటే మోడీ అనుకూలంగానే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు మోడీకి నిజమైన శిష్యుడిగా అదాని ఉన్నాడు మరి లంచం కేసు మన వచ్చింది ఇదన్నీ చూపడితే అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుంచి భారతదేశం మొత్తం ఒక ప్రకపన రూట్ కాజు అమెరికా అయిపోయింది దీన్ని అమెరికా గవర్నమెంట్ దీని మీద చర్య తీసుకోవాలి మరి అమెరికా తీసుకుంటుందా తీసుకోవడానికి ఏమైనా మోడీ అది అడ్డం పడతాడా లేకపోతే దీని మీద కలిసి చూస్తున్నా లేదు చూడాలి నిజమైనటువంటి పద్ధతి అయితే అమెరికా ప్రభుత్వం అతని మీద చర్యలు తీసుకుంటే అప్పుడు అమెరికా నిజాయితీ బయటపడుతుంది నిన్న దీనికి అడ్డు మోడీ ఉంటే మోడీకి స్వచ్ఛందత వస్తుంది అది లేకుండా పోతే అటవైటే చివరికి ఈ అమెరికాలో ఉన్న ప్రభుత్వం కానీ మోడీ కానీ కుమ్మక్క అవినీతిని రూపు మాడానికి ప్రయత్నించంకోటి కార్యం కాదు దీని తక్షణం In prišli smo, da je bilo to popolno, pravzaprav je bilo delno, da je bilo to delno, da je bilo to delno, da je bilo to delno.